సుఖపడ్డం తెలిసిన వాడు, డబ్బుకి బాగా విలువనిచ్చేవాడు. మీరు నిశ్చింతగా ఉండండి.
అయ్యా అయ్యా.
సర్లే, మంచి రోజు చూసి పెళ్లి చూపులకి రమ్మను.
పెళ్లి చూపులు నిశ్చితార్థం అంటే పిసినారి చస్తాడేమో.
అయ్యా
అయ్యా, ఏం లేదండి, మీరు ఒక్కసారి ఆఫీసుకు వస్తే ఫోటోలు చూపిస్తాను. నచ్చితే ఏకంగా నిశ్చితార్థం పెట్టుకోవచ్చు.
అఘోరించింది చాలు గాని పెట్టేయ్.
ఏరా అడ్డబొట్టు, మధ్య మధ్యలో వేధవ నెగిటివ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావేమిటి?
అయ్యా.
చూడు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమింపజేయటమే పెళ్లిళ్ల పేరయ్య ప్రథమ లక్షణం.
ఆహా, ఇన్నాళ్ళకి శిష్యుడికి జ్ఞానోదయం కలిగించారు గురుగారు.
నీ జన్మ ధన్యం. పో, ఆగో, వెనక్కరా. Now follow me. నాకంటే ముందడదామనే వేధవ ఆలోచన.
జాగ్రత్త.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. ఏంటయ్యా సౌండ్ వచ్చింది?
సార్ ఉత్తమ కొట్టారండి.
ఉత్తిన కొట్ట డబ్బులు ఇచ్చి కొడతారా? అమ్ము నువ్వా?
నేనే.
ఏ ఎవరన్నా చూసారా ఇతను కొట్టడం?
దీనికి రుజువులు సాక్ష్యాలు కోర్టులు ఎందుకు, నేనే చెప్తాను.
చెప్పెందుకు కొట్టావు?
చెప్తాను. ఈ దేశంలో అన్నీ పెరిగిపోయినాయి. పెట్రోల్ ధర పెరిగిపోయింది, కాయగూర ధరలు పెరిగిపోయినాయి, రాజకీయ పార్టీలు పెరిగిపోయినాయి, రాజకీయ హత్యలు పెరిగిపోయినాయి, వ్యభిచారం పెరిగిపోయింది, భూ కబ్జాలు పెరిగిపోయినాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, యాక్సిడెంట్లు పెరిగిపోయింది, తీవ్రవాదం పెరిగిపోయింది, నా వయసు పెరిగిపోయింది, నా రూమ్ రెంట్ పెరిగిపోయింది, రూమ్ రెంట్ కట్టమని ఒత్తిడి పెరిగిపోయింది. ఇలాంటి ఆలోచనలతో నేను వస్తుంటే వీడి క్రికెట్ స్కోర్ ఎంత అని అడిగాడు. తెలియదు అన్నాను. టెండూల్కర్ ఎంత కొట్టాడు అన్నాడు. ఒక్కటి కొట్టాను.
My name is Girisham, నా రూటు ఆవేశం, మన వల్లే గ్రేట్ అయ్యింది తెలుసా ఈ దేశం, మాటల్లో నోరేశం.
గిరీశం గారు,
నన్ను కాదా?
గిరీశం గారు,
నన్నేనా? టైం తీసుకు చెప్పు.
గిరీశం గారు,
ఏంటి కోర్టు గుమస్తాలా గిరీశం గారు గిరీష్ గారు అంటావు కానీ ఏం మాట్లాడా?
నాన్నగారు.
పోయారా?
అయ్యో అదే లేదండి,
మరేంటో చెప్పు, మిగిలిన పనులు చూసుకుందాం.
నాన్నగారు మిమ్మల్ని భోజనానికి పిలవమని.
ఇది చెప్పడానికా ఇంత నాగిన్యాన్ని చేస్తున్నా? ఎప్పుడు రమ్మంట?
రేపు లంచ్కి వస్తారా? తప్పకుండా వస్తారుగా?
ఇంతకీ వంట మీ నాన్నగారు చేస్తారు, నువ్వు చేస్తావా?
నేనే చేస్తాను.
అయ్యో, ఆ రేపు ఈవేళ అయిపోతే ఎంత బాగుండు. తప్పకుండా వస్తాను.
ఇన్ని చెప్పావు, నువ్వెవరో మీ నాన్నగారు ఎవరో చెప్పలేదు.
పప్పు పప్పు.
బాగుంది.
నేను వేసుకుంటా.
ఒరే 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 ఒరే, ఎవరైనా చేపలు కోళ్ళు తింటారు, నువ్వేమిటా దాన్ని చెవులు వదిలేస్తున్నావు?
వెళ్ళు.
తలేవా.
వీడెవడు?
వాడు కిట్టు, నా బాయ్ ఫ్రెండ్, పక్కింట్లోనే ఉంటాడు.
ఇవాళ మీతో భోజనం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
నాకు చాలా బాధగా ఉందండి.
ఏ ఎందుకు ఎందుకు బాధ?
మీలాంటి వాళ్ళతో కలిసి భోజనం చేయడానికి ఇంతకాలం పట్టినందుకండి. చూడండి మూల శంకర్రావు గారు, అదే భీమశంకర్రావు గారు, మీ జీవితంలో చేసిన రెండు గొప్ప పనులు చెప్పండి.
భీమశంకరవండి. నా జీవితమే ఒక గొప్ప పప్పు పప్పు.
నేను అడిగేది మీ ఫీలింగ్ కాదు, నిజం చెప్పండి.
అంటే ఏమిటి నీ అర్థం?
అర్థం ఎందుకులేండి, అనర్థం. మీ రెండో గొప్ప అని చెప్పండి.
అదే రెండోది, నువ్వు అన్నంలో చాక్లెట్ తింటావా, చాక్లెట్ అన్నం తింటావా? దున్నపోతా. ఏమిటో అడుగుతున్నారు?
ఆ రెండో గొప్ప అని మీరే చెప్పాలి.
నాకు తెలిసి ఏమీ లేదు, మీరేమైనా తెలిసి చెప్తే మీరే అఘోరిస్తాను.
ఈ గిరీశంతో కలిసి భోజనం చేయడమే మీరు చేసిన రెండో గొప్ప పని.
అంటే నేను ఇంతవరకు ఎవరితోనూ కలిసి భోంచేయలేదని మీ అర్థమా?
నాలాంటి వాడికి భోజనం పెట్టడమే అన్న ఉద్దేశం.
అయ్యో అదేంటి బాబు అలా అంటారు? మీలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం.
మీరు మా ఇంటికి వచ్చినప్పటి నుంచి అంతా మంచిగా జరిగింది. పోయిన డబ్బులు దొరికాయి. మా తమ్ముడు తిరిగి మా ఇంటికొచ్చాడు. మీకెలా thanks చెప్పాలో తెలియటం లేదు.
దాంతో పాటు నీ గ్రహపాటు కూడా చెప్పి చావు. దానికి ఏమైనా విరుగుడు చెప్పి చేస్తాడేమో.
మీ కడుపులో పుట్టినందుకు ఆ మాత్రం మాటలు పడాలండి.
ఏమేవ్ నోరు లెగుస్తుంది, గెస్తున్నాడనే.
అమ్మా, గిరీశం గారి కంటే కొత్తగానే మనకు కామనేగా అన్నివ్వు.
భీమశంకరం గారు, మీ కోపంలో శంక, మీ కంఠంలో సైనైడు కనిపిస్తున్నాయి. మీ కోపం ఈ ఇంటికి శాపం.
ఆ శాపమే నాకే. కామనంట కామను, పుట్టావు పుటక కొంచెం దోషం పెట్టుకుని నీ ఈడు వాళ్ళందరికీ పెళ్లిళ్ళైపోయి వాళ్ళు స్కూళ్ళకి ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు. మేము మాత్రం ఒక పెళ్లికి పేరంటానికి వెళ్ళలేక కుమిలి చూస్తున్నాం. కనపడ్డ ప్రతి విధవా ఏమండి మీ పెద్ద కూతురు పెళ్లి ఇంకా చేయలేదే అనేవాడే గాని సాయపడేవాడు ఒక్కడు లేడు. ఆ ప్లేటు తీసుకెళ్ళు, కోపం తగ్గాక తిందువు గాని తమరు తిని చావండి.
నేను పట్టుకెళ్తానులేండి.
ఇది తీసుకెళ్తున్నది బెంగడానికి.
కూర్చోండి బాబు. దేవుడా, ఎప్పుడు మారుతారో.
పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయంటారు, అందుకే ఆ దేవుడు వెంకటేశాన్ని కాపాడింది, మీకు డబ్బులు ఇప్పించింది, గౌరిని పెళ్లి చేసుకోవడానికి నన్ను పంపించింది. అంటే ఇన్ని చేసిన వాడిని గౌరి పెళ్లి చేయలేనా? మీరు అలా చూస్తుండండి, గౌరి నేను చూసుకుంటాను.
లేస్తున్నాడు, పెరుగు వడ్డించు.
అవి మంచిది అత్తయ్య గారు. నేను అనుకున్నది కరెక్టే. మీ నాన్నగారికి మూలశంక ఉన్నట్టుంది. ఆయుర్వేదం హోమియోపతి వాళ్ళ పేరా? పోతే జబ్బు పోను, లేకపోతే
ఈ ఇంటర్నెట్ యుగంలో కూడా ఇంకా మూఢనమ్మకాలు. ఈ మనుషులు ఎప్పుడు మారుతారో ఏమో.
కొన్ని రకాల మూఢనమ్మకాలు అప్పుడప్పుడు మేలు చేస్తుంటాయి నాలాంటి వాళ్ళకి.
మీ ఉద్దేశం
మీకు పెళ్లి కానందుకు చాలా బాధగా ఉన్నట్టుంది, కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది.
నాకు పెళ్లి కానందుక?
నాకు కూడా కానందుకు.
అంటే
మార్గదర్శిలో చేరకుండానే మోటార్ సైకిల్ కొన్నట్టు, చార్జర్ లేకుండానే సెల్ చార్జ్ అయినట్టు,
మీరేం మాట్లాడుతున్నారు?
యూపీఏ ఎన్డీఏ గవర్నమెంట్లా కాకుండా మన ఇద్దరం సంకీర్ణ గవర్నమెంట్లా ఉండాలన్న ఉద్దేశం.
అక్క,
నేను వస్తాను.
ఎప్పుడండి? శని ప్రవేశం. దా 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 వెంకటేశం.
ఏంటి గిరీశం గారు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
నాదో రకం నోటిదొరలే.
ఏంటండి
అవును వెంకటేశం, 1 + 1 ఎంత?
అది తెలీదా? 1 + 1 2.
నేను ఒకటే అవ్వాలనుకుంటున్నాను.
Hi girls.
Hi.
Hi. Are you girls?
Bus stop లో చాలాసేపు వెయిట్ చేశానే.
మార్నింగ్ లేట్ గా లేచానే. యాక్చువల్లీ నైట్ లేట్ గా పడుకున్నాను.
ఫుల్ నైట్ స్టడీసా?
అలాంటిదే.
మా ఇంట్లో ఎర్లీగా పడుకోవాలి. మా డాడీకి చాదస్తం ఎక్కువ. నైట్ 9 దాటితే చాలు ఫైన్ వేసేస్తాడు. హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువే బాబు.
హెల్త్ కాదమ్మా, వెల్త్. కరెంట్ ఆదా.
మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లేమ్మా. ఆశ హైటెక్ సిటీ, శక్తి మాత్రం సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్.
మాది మిడిల్ క్లాసే కానీ high class thoughts, full freedom. Tasha Balla.
Dasha బల్లానా? అదేమైనా పర్ఫ్యూమా?
అది చెప్తే తెలిసేది కాదు, ఓన్లీ బై ఎక్స్పీరియన్స్. అదే మన మిడిల్ క్లాస్ మాత్రం చూడు, నిన్న ఇదే డ్రెస్, ఇవాళ ఇదే డ్రెస్, రేపు సేమ్ రిపీట్. అదే నన్ను చూడు, తాషా బల్లా. రోజుకి 3 స్టైల్స్ చేస్తాను, అదే తాషా బల్లా అంటే.
దానికేమే ఎన్నైనా చెప్తుంది. మా డాడీ లాంటి డాడీ ఉంటే తెలుస్తుంది దానికి. కాలేజ్ ఫీజు కట్టడానికే కటకట్లాడిపోతాడు.
ఏయ్ చెప్పు తెగుద్ది.
కొత్త విప్పిస్తా.
లంచ్ కి మెక్డొనాల్డ్ కి, కళాంజలి షాపింగ్ కి, సాయంత్రం సినిమాకి, హంపీలో డిన్నర్ కి కూడా తీసుకెళ్తావా?
అమ్మా
చవటాయి నాతో పెట్టుకుంటాడా?
నువ్వు టెంప్టీగా ఉంటావు, వాడు టెంప్ట్ చేస్తాడా?
అందుకే సీ అండ్ ఎంజాయ్ అంటాను.
ఇంత జాలీగా ఎలా ఉంటావే?
పర్సన్ అండ్ క్యాష్ ఉంటే బిహేవియర్ స్టైల్ గా ఉంటుంది.
జాకెట్ మనీతో పర్సెలా నిండుతుంది.
పార్ట్ టైం జాబ్ చేసి.
డిగ్రీ మొదలే కాలేదు, అప్పుడే జాబ్సా?
Just for ladies.
College అయ్యాక 1 hour 2 hours jobs ఏమైనా ఉన్నాయా? లేట్ అయితే మా daddy.
Only 1 hour కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనీ తక్కువ వస్తుంది.
Something is better than nothing కదా.
గుడ్. రోజుకో డ్రెస్ వేసుకునే రోజు వస్తుంది. Best of luck.
నాకు జాబ్ ఎవరిస్తారే?
అపూర్వ మేడం నీ కోరిక తీరుస్తుంది.
మనతో ఫీజులు కట్టించుకునే అపూర్వ మేడమా?
Yes, go in ask her.
Lakshmi నువ్వు కూడా రావే, ఇద్దరం కలిసి జాయిన్ అవుదాం, నాకు కూడా తోడుంటుంది.
అమ్మో, మా నాన్న అగ్నిహోత్రం, 2 టీవీలు 2 కంప్యూటర్లు పగలగొట్టేస్తాడు. అయినా నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నేను రాను, నువ్వు వెళ్ళు. పదవే.
Excuse me madam.
ఏం రాగిని, బాగున్నావా?
బాగున్నాను.
ఏంటి కళ్ళు వినట్టున్నాయి, నైట్ డ్యూటీ చేసావా? చూడు, డబ్బు సంపాదనే కాదు, కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి కదా.
ఏదో మీ అభిమానం మేడం, ఇలాంటి అభిమానమే మాధవి కూడా పొందాలనుకుంటుంది.
ఏ పాకెట్ మనీ సరిపోవట్లేదా?
అవును మేడం, నా ఖర్చులకి నాన్న మీద ఆధారపడడం కన్నా నా కాళ్ల మీద నేనే నిలబడాలనుకుంటున్నాను.
గుడ్, నీలాంటి వాళ్ల వల్లే మహిళా చైతన్యం వస్తుంది. రాగిణి, డీటెయిల్స్ అని చెప్పావా?
నో మేడం, మీరు చెప్తారని తీసుకొచ్చాను.
Well done Madhavi. Evening ఒకసారి ఇంటికి రా. నీ లక్ బాగుంటే ఈ రోజే జాబ్లో జాయిన్ అయిపోవచ్చు. ఇదిగో నా visiting card.
Thank you madam.
Ragini, last month నువ్వు మలక్పేట బ్రాంచ్లో ఎక్స్ట్రా వర్క్ చేసినందుకు 10,000 నిన్ననే బిల్లొచ్చింది. ఇదిగో.
Thank you madam.
Come on.
Extra work కి ఒక నెలలో 10,000.
Apoorva madam ఉన్నారా?
ఆయ్ ఉన్నారండి.
ఈ వదులు ఎవరో వచ్చినట్టున్నారు. ఏంటి?
మేడం మీకోసం మాధవని ఆమె వచ్చిందండి.
ఓ సరే, వస్తున్నా, వెళ్ళు. చూడటానికి బాగానే ఉంది.
Good evening madam.
Hi sweetie. నేను కొంచెం బాగా తయారు చేస్తే 1,00,000 వరకు పలకొచ్చు. ఇంకా కొంచెం సేపట్లో ఆన్లైన్ బ్రాంచెస్ నుంచి మేనేజర్స్ వస్తున్నారు. ఈలోగా నువ్వు కొంచెం ఫ్రెష్ అయ్యి
Hi, twinkle twinkle little star.
ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో.
Okay madam.
Go,
Appu bye రా, అలా క్లబ్ దాకా వెళ్ళొస్తా.
bye bye. Lucky.
Yes dear. చిట్టి చిలకమ్మ అమ్మకు. Yes.
She's Madhavi, student in my college.